ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
మన ఒక్క ఛాన్స్ లేకి పుష్ప చేయడంట. ఆయన కథ ఏందో చూద్దాం. ఒంగోలు వారియర్స్ రండి ఆ పుష్ప.
ఊపే బంగారమాయనే శ్రీవల్లి నవ్వే నవరత్నమాయనే.
ఏంది మచ్చా గోడ పైకి లేకుండావా?
మనందరం పుష్ప స్కిట్ చేస్తున్నామని అందరూ తెలవాల్సిన పనిలా బాగా స్టైల్గా ఉంది కదా.
అల్లు అర్జున్ సార్ చేస్తే స్టైల్ గా ఉండేది, నువ్వు చేస్తుంటే కొబ్బరి చెప్పుల కోసం పిల్లలతో గొడవ పడే గోడ తారదింకున్నట్టుంది మచ్చా, గోడ తారదింకున్నట్టుంది మచ్చా.
ఏంది బ్రో అంత మాట అన్నావు?
సరేగానే ఈశ్వరుని స్కిట్ లో comedy ఉండదా లేదా? పోయినసారి ఫస్ట్ స్కిట్ దొబ్బెట్టి అన్న చేత బాగా దింగులు ఇచ్చావు, అన్న చేత బాగా దింగులు ఇచ్చావు.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
ఏ రొట్టిగా విజయ్ స్కిట్లో comedy ఉండదురా? రే విజయ్ స్కిట్లో comedy లేదురా, ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం మీరా.
ఒరే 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 ఏంది సార్ మీరు ప్రతిసారి రాంగ్ ఎంట్రీ ఇస్తారు స్కిట్లో? స్కిట్లో comedy ఉంటే పుష్ప ఉండడు, పుష్ప ఉంటే comedy ఉండదు. ఈ రెండింటిని కలిపి చూడాలంటే సెట్లో మీరు ఊరు ఉండరు, సెట్లో మీరు ఊరు ఉండరు.
మొహాలకి comedy చేయడమే రాదురా మీకు. మిమ్మల్ని దిగా చూసిన జనాలు తెలుగుదనం కొడతారా మిమ్మల్ని?
తగ్గేదేలే.
ఏ మచ్చా చెట్లు జనాలందరూ వెయ్యి రూపాయలు పూజ చేయడానికి పోతారా ఏంది?
వెయ్యి రూపాయలు పూజ పాడా మచ్చా, చెట్టు బయట పోయి చెప్పులు తీసుకొని వచ్చి మెట్టుతో మెట్టుతో కొడతారు, మెట్టుతో మెట్టుతో కొడతారు. ఈసారి స్కిట్లో కానీ comedy బాగా లేకపోతే, comedy బాగా లేకపోతే
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఏమో పా పుష్ప గడ్డ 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 వణుకుతుండవా? ఎందుకంటే మా బావ వచ్చి ఆడ comedy చేస్తే ఆ comedy చూసి మీ ప్యాంట్లో పడుతున్నాయా ఎట్టా? ఒక్క నిమిషం ఉండప్పా, మా వాడు వచ్చినాడు దూరం నుంచి. ఏమప్పా నీ పేరేమి?
నా పేరా? నీకు చెప్పాలా?
చెప్పప్పా.
రొట్టె.
రొట్టెగానివో ఒట్టగానివో, రొట్టెగానివో ఒట్టగానివో.
ఉండ్రా నువ్వు ముందు ఆగు. నీ బావ పేరేందో చెప్పురా. ఏదో లాడ్జ్లో పోలీసులు చిక్కినోడు అలా నువ్వు భయపడతావు మమ్మల్ని భయపడతావు అంటున్నావు ఏంద్రా?
పెద్ద ఒట్టగాడు నింటున్నాడే, ఒట్టల్లో పీయచ్చాడు, ఒట్టల్లో పీయచ్చాడు.
వాళ్ళు లెఫ్ట్ నువ్వే కదంట్రా.
లెఫ్ట్ అంటే
పొద్దున్న ఉపయోగించేది నిన్నే కదా ఏందోడు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
పక్కన పెట్టి మచ్చా, ఇంతకీ కొండారెడ్డి సరుకు భద్రంగా ఉండదా?
ఊరోడు అబ్బవాడు ఎర్రచందనం అని చెప్పి బొంగులు పంపించినాడు, బొంగులు పంపించినాడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పోనీలే మచ్చా, జాలిడిగానే ఉపయోగపడుతుందిలే.
ఎవరురా జాలిరెడ్డి? స్కిట్ మొదలైన కాడ నుంచి జాలిరెడ్డి జాలిరెడ్డి అంటున్నారు.
జాలిరెడ్డి అంటే యాక్షన్కి ఎక్కువ రియాక్షన్కి తక్కువ, వాడు మంచి రసకుడప్పా.
ఒరే ఆపురా బాబు, నీ ఓవర్ యాక్టింగ్ మేము చూడలేకపోతున్నావులే. కానీ
ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు.
నీ మంగళం భావన వాడు నువ్వు నువ్వు బిల్లు వాడిదేందో చూస్తాం కాంతే, వాడిదేందో చూస్తాం కాంతే.
ఇదిగో బావా, ఓ స్వామి ఇక్కడ రా. పుష్ప ఓ ఎగిరెగిరి పడతా ఉంటాడు, కొంచెం తగ్గిద్దాము.
ఏడోడు మచ్చా, మంగళం అంటే బాడీ కటౌట్ పెద్ద బాడీ బిల్డర్ అనుకున్నా, ఈడేది మచ్చా ఎట్టా ఉండాడా?
ఆడ సునీల్ అన్న చేస్తే మంగళం సీను, ఈడ మా ఊడు చేసాడు అనుకో మంగళవారం సీనీడు, మంగళవారం సీనీడు.
comedy చేసి నవ్వియడం అంతా మనం రాదు, మనం తెలిసిందల్లా. వా అజాస్త కావాలంటే, వా అజాస్త కావాలంటే
ముందెళ్ళి స్కిట్ చేసేసి ఆ తర్వాత రారా ఇంటికి.
బా దీనివల్ల ఐదు పూల మల్లెపూలు అంతా నాశనం అయిపోయినా నాకు. చా
పోనీలబ్బా, ఈ తూరి మనం యూజ్ చేద్దామా?
అన్నో నన్ను వచ్చి చేయమంటా స్కిట్టా? నాకు యాక్టింగ్ రాదా?
ఏడ చిక్కిన సంతరా ఇదంతా, యాక్టింగ్ రాదంటదే, స్కిట్ చేస్తాడంటదే.
పోనీలే మచ్చా, అసలే మన స్కిట్లో శ్రీవల్లి క్యారెక్టర్ కూడా లేదు.
ఈడ సీవెలు క్యారెక్టర్ రాస్తే ఇంటికాడ నా సీవెలు పులిపెక్కిపోద్ది మచ్చ బాగా.
అట్లుంటది మనతోని.
comedy బాగా ఉండదు మచ్చా.
ఏం comedy ఏం పోడు, ఇది పుష్ప స్కిట్టో ఎవడగోలాడు స్కిట్టో ఎవడగోలాడు స్కిట్టో తెలియక mahesh అన్న చూడు మన కళ్ళు అట్టనే చూస్తున్నాడు.
ఏంది మచ్చా అట్లాగంట, అందరూ బాగానే నవ్వుతున్నారు, mahesh కూడా నవ్వుతున్నాడు.
ఏందిరా నవ్వేది? comedy చేస్తే సునామీ రావాలరా, మనం comedy చేస్తే నా ముక్క బీడీగా నారిపోవాలా, నా ముక్క బీడీగా నారిపోవాలా. సరేలేరా, ఈ తూరి షెకావత్ సార్ తోటి వచ్చి బాగా comedy చేద్దాంలే. అన్నా mahesh అన్న పోయి వస్తామన్నా.
ఏం బాబు మంగళ చిన్ను, ఏం బాబు పుష్ప, ఏ చేయి తగ్గింది కిందికి. సర్లే mahesh అన్న అడిగి తెలుసాం. ఎన్న mahesh అన్న ఎట్టుంది?
ఒంగోలు వారియర్స్ నిజంగా అందరినీ నరికేసినారు. స్లాంగ్ వచ్చి చిత్తూరు స్లాంగ్తో ఒక పుష్ప కాన్సెప్ట్ తీసుకొని మీరు మీరు చేసుకుంటూ మమ్మల్ని నవ్వించారయ్యా. చాలా బాగుంది. ఆ స్లాంగ్ నేషన్ దించే విధానం బాగా నచ్చింది నాకు. ఎనీవే, ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. All the best.
Thank you Mahesh అన్న. Balu sir.
ఆ, పుష్ప సినిమా నేను చూశానండి. పుష్ప సినిమాను కూడా, ఆ పుష్ప సినిమా సూపును మీరు ఈ విధంగా కూడా చేయొచ్చని ఈ స్టేజ్ మీద నిరూపించారు. చాలా బాగా చేశారు. మీ అందరికీ wish you all the best. Ongole warriors అందరికీ కూడా మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని, మీకు జగద్గురు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మరియు మాతా గోవిందమాంబ మంచి భవిష్యత్తును ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వారిని ప్రార్థిస్తున్నానని ఈ సందర్భంగా.
Thank you Balu sir. సరే ఇంకా పోండి మీ పూల పంచాయతీ తీసుకొని.
మంగళం సీను నువ్వే ఏరుకోనరా, పోతున్నా.